హలో హాయ్ అండి, welcome to our channel మా ఇంటి ముందు ముగ్గు. ఈరోజు వీడియోలో నేను ముగ్గులు రాని వారు కూడా ఈజీగా నిమిషంలో వేసేసుకునే చక్కటి అసలైన సంక్రాంతి ముగ్గును వేసి చూపించాను. మీకు కనుక నచ్చినట్లయితే వీడియో చివరి వరకు చూసి ఈ వీడియోని లైక్ చేయండి. మీరు కూడా ఈ సంక్రాంతికి మీ వాకిట్లో ఈజీగా వేసేసి కలర్స్ దిద్దుకుంటే చాలా అందంగా ఉంటుంది ముగ్గు. అలాగే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. రకరకాల కొత్త sankranthi muggulu మన ఛానల్లో చూడొచ్చు మీరు. ఈ వీడియో మీకు సింపుల్గా ఈజీగా అనిపించి మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే కనుక లైక్ చేయండి. అలాగే ఎవరైనా యూజ్ ఉన్న వారికి షేర్ చేయండి. Thank you thank you for watching.